వరలక్ష్మి వ్రతానికి కలశాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలో చూద్దాం. పీఠమును శుభ్రంగా కడిగి దాని మీద పసుపును పూసి ఇలా చక్కగా ముగ్గును అయితే ఏర్పాటు చేసుకోవాలి. ముగ్గులో పసుపు కుంకుమను వేసుకోవాలి. రాగి, ఇత్తడి, వెండి వర్ణాలు ఉన్న ప్లేటును ఒకటి తీసుకోవాలి. గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి 3 గుప్పెళ్ళ బియ్యాన్ని కలశం చెంబును రాగి, ఇత్తడి, వెండి వర్ణాలలో ఉన్న కలశం చెంబును మాత్రమే వరలక్ష్మి వ్రతానికి ఉపయోగించాలి.
ప్లేట్లో ఏర్పాటు చేసుకోవాలి.
కలశం చెంబుకు చక్కగా పసుపు పూసి గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి.
కలశానికి తోరాన్ని కట్టుకోవాలి.
తెలుపు రంగు దారాన్ని తీసుకునేసి 5 పోగులు పోసుకునేసి పసుపు పూసేసి చక్కగా దీనికి తోరాన్ని కట్టుకోవాలి.
బియ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాం కదా, అక్కడ కలశం చెంబును పెట్టుకునేసి కలశం చెంబుకు 1/3 వంతు నీటిని పోసుకోవాలి.
కలశం చెంబులో పసుపు, గంధం, కుంకుమ, అక్షంతలు, రూపాయి నాణ్యము, పూలు, పచ్చకర్పూరము, కర్పూరము, జవాది పౌడర్, రోజ్ వాటర్, యాలకులు వీటన్నిటిని వేసి కలశం చెంబును నింపుకోవాలి. 5 తమలపాకులు, మామిడి ఆకులను తీసుకునేసి ఇలా చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకుని కలశం చెంబు మీద ఏర్పాటు చేసుకోవాలి. కొబ్బరికాయని పెట్టుకునేసి చక్కగా పూలు, గాజులు, కొమ్ము వీటన్నిటిని ఏర్పాటు చేసుకుని కలశాన్ని సిద్ధం చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి కలశం తయారైపోయింది.